అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అత్యవసరంగా మనకు డబ్బులు కావాల్సినప్పుడు ఆ డబ్బులు చేర్చే ఒక మంచి switchword అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ యొక్క switchword చెప్పుకున్న 3 రోజుల్లోనే మీకు కావాల్సిన అమౌంట్ అనేది మీకు వచ్చేస్తుందండి. తప్పకుండా చాలా పవర్ఫుల్ అయిన ఒక switchword అనమాట. ఇక ఆ switchword ఏంటి, మనం డబ్బు కోసం ఎలా ప్రయత్నించాలి, ఎలా చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి, నియమాలేంటి, ఇవన్నీ కూడా పూర్తి విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు వారాహి అమ్మ మంత్రాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, ఏ రోజుకి తగ్గ ఆ రోజు పరిహారాలు కానివ్వండి, అదేవిధంగా డబ్బుకు సంబంధించి angel numbers, switch words, manifestations, law of attraction methods అని చాలా రకాలుగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఒక మంచి డబ్బుకు సంబంధించి మనకు అత్యవసరంగా డబ్బు కావాలి అన్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ switchword అనేది మనం చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మనకు అతి త్వరలో మనకు ఒక 3 రోజుల లోపలనే మనం కోరుకున్న అమౌంట్ అనేది మనకు చేరుతుందన్నమాట. ఇక ఆ యొక్క switchword చెప్పుకోవటానికి నియమాలంటూ ఏమీ లేదండి. మనం ఎప్పుడు చెప్పుకునే విధంగానే మనకు తెలుగులో, సంస్కృతంలో ఈ మంత్రాలు పూజలు ఎలా అయితే నమ్ముతామో అలాగే ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా ఈ switchwords, Angel numbers నమ్ముతూ ఉంటారు. కాబట్టి మనం ఆ స్విచ్ వర్డ్స్ని ఇంగ్లీష్లోనే మాత్రమే, ఇంగ్లీష్లో ఉన్నవి ఇంగ్లీష్లో మాత్రమే చెప్పుకోవాలి. అదేవిధంగా భాష మార్పిడి చేసనే చెప్పుకోకూడదు. మనకు దాని అర్థం తెలిసి చెప్పుకున్నా తెలియక చెప్పుకున్నా కూడా అందుకని ఫలితం మాత్రం మనకు తప్పకుండా వస్తుంది. ఇక ఈ switchword చెప్పుకోవటానికి ఎలాంటి రూల్స్ అనేది లేదండి. పూజ వ్రతం అలాంటివి ఏమీ లేదు కాబట్టి మనం స్నానం చేయాల్సిన అవసరం కూడా లేదు. మనకు ఈ అత్యవసర పరిస్థితుల్లో డబ్బు కావాలి కాబట్టి మనం ఏ సమయంలో అయినా కూడా చెప్పుకోవచ్చు అనమాట. మనకు అత్యవసరంగా ఎప్పుడైతే డబ్బు అవసరం అవుతుందో అప్పుడనేది చెప్పుకోవచ్చు. సమయం సందర్భం అంటూ ఏమీ లేదు కాబట్టి మనం ఎప్పుడైనా కూడా ఈ యొక్క మెథడ్ని ఫాలో అవ్వచ్చు. ఇక ఎలాంటి రూల్స్ లేవు, పీరియడ్స్ టైము అలాగే నాన్ వెజ్ తిన్నాం ఇలాంటివి ఏమీ లేదు కాబట్టి ఎవరైనా కూడా ఏ మతస్థులైనా కూడా ఈ ఫార్ములాని ఫాలో అవ్వచ్చు. ఇక ఆ switchword చెప్పుకోవటానికి మనం ఎలా ప్రయత్నించాలి అంటే, మనం ఆల్రెడీ మనకు కావాల్సిన అమౌంట్ ఒక 25,000 మనకు అత్యవసరంగా కావాలి. బ్యాంక్లో లోన్ కట్టాలో, లేకపోతే మన పిల్లవాడికి ఫీజు కట్టాలో, కాలేజ్ ఫీజు, ఎగ్జామ్ ఫీజు, లేదా అప్పులు మనం ఇవ్వాల్సిన వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వకపోతే వాళ్ళు గొడవ చేస్తారు, వాళ్ళు టైం పెట్టిపోయారు అన్న పరిస్థితుల్లో 3 రోజుల్లో మనకు డబ్బులు కావాలి. లేదా మా అత్యవసరంగా హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ 3 రోజుల్లో చేస్తారు, లేకపోతే 5 రోజుల్లో చేస్తారు. ఆ సమయంలోగా మనకు డబ్బు అనేది మనం డిశ్చార్జ్ అయ్యే లోపల అమౌంట్ అనేది కట్టాల్సి ఉంటుందన్నమాట. అలాంటి సమయంలో కూడా మనకు అత్యవసర డబ్బు పరిస్థితే కదా అది. అలాంటి సమయంలో కూడా ఈ switchword అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇక మనం ఈ మెథడ్కి డబ్బుకి అత్యవసరంగా డబ్బు కావాల్సిన మెథడ్కి ఫాలో అవ్వాల్సింది ఏంటి అంటే ఒక వైట్ కలర్ పేపర్ లేదా ఒక నోట్బుక్, మీరు పేపర్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. గ్రీన్ కలర్ పెన్ అనేది యూజ్ చేయాలి. Green colour pen, marker, sketch, highlighter ఏదైనా ఉపయోగించుకోవచ్చు. కాకపోతే గ్రీన్ అనేది చాలా శుభకరం. ఎందువల్లంటే డబ్బుకు సంబంధించి మనకు గ్రీన్ కలర్ అనేది చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుంది కాబట్టి గ్రీన్ కలర్ని ఎక్కువ శాతం ఉపయోగించండి. అది లేదు అన్న పక్షంలో బ్లూ అనేది యూజ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు చెప్పబోయే స్విచ్ బోర్డ్ని 27 సార్లు మీరు రాసుకోవాల్సి ఉంటుంది. 27 టైమ్స్ కౌంట్స్ మీరు 1 2 అంకెలు 27 సార్లు వేసుకొని మీరు 27 సార్లు అనేది ఈ స్విచ్ బోర్డ్ అనేది రాసేయాలన్నమాట. అదేవిధంగా ఈరోజు ఒక బుక్లో ఒక పక్క రాశారు, తర్వాత రేపటి రోజున మనం తిప్పి ఆ పేపర్ వెనకాలే కూడా రాసుకోవచ్చు, నో ప్రాబ్లం. లేదా వేరే పేజీలో కూడా రాసుకోవచ్చు, మన ఇష్టం. ఎప్పటి వరకు రాసుకోవాలి అంటే మినిమం ఒక 3 రోజులైనా రాసుకోండి. అత్యవసరంగా డబ్బు కావాలి అనుకున్నప్పుడు కనీసం 3 రోజులైనా రాసుకోండి. ఈ 3 రోజుల లోపలనే మీకు డబ్బు సమకూరిపోతే చాలు. అదేవిధంగా ఒక్క రోజులోనే మీకు ఒకవేళ అమౌంట్ అనేది అడ్జస్ట్ అయిపోయింది అనుకోండి, ఇక రాసుకున్న అవసరం లేదు. అత్యవసర సమయంలో డబ్బు అవసరమైనప్పుడు మాత్రం ఈ మెథడ్ని ఫాలో అయితే సరిపోతుంది. ఏదో మేము ట్రై చేస్తాము, చేసి చూద్దాము అని కాకుండా నిజంగా అత్యవసరంగా డబ్బు మీకు కావాలి అనుకున్నప్పుడు మాత్రం తప్పకుండా ఈ యొక్క మెథడ్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు కావాల్సిన అమౌంట్ వస్తుంది, అమౌంట్ అనేది మీకు చేరుతుంది. ఇక ఆ పవర్ఫుల్ switchword ఏంటి అంటే suddenly 741 speed 897 somehow now. Suddenly 741 speed 897 somehow now. Suddenly 741 speed 897 somehow now. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు 27 సార్లు రాసుకోండి. అది బుక్గా ఉన్నా కూడా పర్వాలేదు. మీరు ఆల్రెడీ మేనిఫెస్టేషన్ ఏదైనా మీరు మంత్రాలు పూజ ఏదైనా రాసుకుంటూ ఉంటారు కదా, ఆ బుక్ అయినా కూడా నో ప్రాబ్లం. ఆ బుక్ అయినా కూడా నో ప్రాబ్లం అండి. తప్పకుండా ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది 20 సార్లు రాసుకోవచ్చు, 27 సార్లు రాసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా ప్రయత్నించి చూడండి, మీకు తగ్గ ఫలితం అతి త్వరలో వస్తుంది. 3 రోజుల్లోనే మీకు కావాల్సిన అమౌంట్ అనేది మీ చేతికి వచ్చేసి మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. మరొక విషయం ఏంటి అంటే ఈ స్విచ్ వర్డ్ చెప్పుకున్నా కూడా మీ ప్రయత్నాలన్నీ ఇది ఆపకూడదు. అంటే ఎవరికో దగ్గర అడిగి పెట్టి ఉండటము, లేదా మీరు లోన్ కోసం ప్రయత్నిస్తుండటము, ఏదైనా సరే మీ ప్రయత్నం అనేది ఆపకుండా ప్రయత్నిస్తూ ఉండండి. దానికి తగ్గట్టు ఈ switchword చెప్పుకున్నప్పుడు లక్ అనేది ఫేవర్ చేసి మీ అనుకున్న సమయానికి మీకు డబ్బు అనేది చేరుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.